ఓం శాంతి. శివపరమాత్మ మహావాక్యాలు. బాబా అంటున్నారు, మీ యొక్క కర్మేంద్రియాలు మీ సమయానికి ఉపయోగపడలేదు అంటే, అస్త్రశస్త్రాలు సమయానికి ఉపయోగించట్లేదు అంటే ఇంకా మీ శక్తులు బలహీనంగా ఉన్నాయి అని అర్థమని పరమాత్మ అంటున్నారు. మరి ఈ వాక్యాల గురించి ఏం చెప్తారు మహావాక్యాలు? ఇంకా మనం తెలుసుకుందామా? ఎవరికైతే స్వయం సమయం యొక్క గొప్పతనం తెలుస్తుందో వారికి వారి వారి సేవాదారులు కూడా సమయం యొక్క గొప్పతనం తెలుసుకొని సమయానికి హాజరవుతారు. ఏ సేవాదారులు? ఈ కర్మేంద్రియాల యొక్క సేవాదారులు, అష్టశక్తులు. ఒకవేళ ఏ శక్తి లేదా గుణమైన సమయానికి రావటం లేదు అంటే దీని ద్వారా యజమాని సమయానికి గొప్పతనం ఇవ్వటం లేదని తెలుస్తుంది. కనుక ఏం చేయాలి? సింహాసనంపై కూర్చోవటం మంచిదా లేదా లేక శ్రమ చేయటం మంచిదా? ఇప్పుడు దీనిలో సమయం ఉపయోగించవలసి వచ్చే అవసరం లేదు. శ్రమ చేయటం మంచిగా అనిపిస్తుందా లేదా యజమానిగా అవటం మంచిగా అనిపిస్తుందా? ఈ కర్మేంద్రియాలు దీని కొరకు నిరాకారి నుండి సాకారాన్ని ఆధారం తీసుకొని కార్యం చేస్తున్నాను అనే అభ్యాసం సదా ఉండాలని బాబా చెప్పారు కదా. చేయించేవారుగా ఈ కర్మేంద్రియాల ద్వారా చేయించండి. మీ నిరాకార వాస్తవిక స్వరూపాన్ని స్మృతిలో ఉంచుకుంటే వాస్తవిక స్వరూపం యొక్క గుణాలు, శక్తులు స్వతహాగానే ప్రత్యక్షం అవుతాయి. ఎటువంటి స్వరూపమో అటువంటి గుణాలు మరియు శక్తులు స్వతహాగానే కర్మలకు వస్తాయి. కన్య మాతగా అయినప్పుడు ఆ మాత స్వరూపంలో ఉండే సేవాభావం, త్యాగం, స్నేహం, అలసిపోని సేవ, ఈ గుణాలు మరి శక్తులు స్వతహాగానే ప్రత్యక్షం అయిపోతాయి కదా. అంటే తల్లిగా అయిన తర్వాత ఆ పిల్లల సేవలో త్యాగం అన్నీ వచ్చేస్తాయి, అన్ని గుణాలు స్వతహాగానే వచ్చేస్తాయి తల్లి పాత్రకి. పిల్లల కోసం తన జీవితాన్ని త్యాగం చేసి నిరంతరం పిల్లల కోసమే శ్రమ చేస్తుంది తల్లి. స్వార్థ భావన ఏమి ఉండదు. ఈ గుణాలన్నీ స్వతహాగా వచ్చేస్తాయి కదా. అదే పరమాత్మ అంటున్నారు. అలాగే మీ అనాది మరియు అవినాశ స్వరూపం స్మృతి ఉండటం ద్వారా స్వతహాగానే ఈ గుణాలు మరియు శక్తులు ప్రత్యక్షం అవుతాయి అని పరమాత్మ అంటున్నారు. ఓం శాంతి.